నెల్లూరు జిల్లా ముత్తుకూరు పోలీస్ స్టేషన్ లో ఎస్ఐగా పనిచేస్తూ సాధారణ బదిలీల్లో భాగంగా జిల్లా స్పెషల్ బ్రాంచ్ కి బదిలీ అయిన ఎస్ఐ శివకృష్ణారెడ్డి ఆత్మీయ వీడ్కోలు సన్మాన కార్యక్రమం జరిగింది. ముత్తుకూరు మండల కేంద్రంలోని మత్స్య కళాశాల ప్రాంగణంలో ముత్తుకూరు పోలీస్ స్టేషన్ సిబ్బంది ఏర్పాటు చేసిన ఆత్మీయ వీడ్కోలు సమావేశానికి స్పెషల్ బ్రాంచ్ సిఐ రామకృష్ణారెడ్డి తదితరులు ముఖ్య అతిథులుగా పాల్గొని శివకృష్ణారెడ్డి దంపతులను సత్కరించారు. పూలమాలలు, శాలువాలతో సన్మానించి బొకేలు అందజేసి శివకృష్ణారెడ్డిని అభినందించారు. అనంతరం ముత్తుకూరు ఎస్ఐగా విధి నిర్వహణలో శివకృష్ణారెడ్డి చేసిన సేవలను వక్తలు కొనియాడారు.
కొంచెం
ఎవరు ఇబ్బందిగా పడకుండా అందరూ ఒక్కొక్కరిగా రావాల్సిందిగా కోరుతున్నాను.
గతంలో చాలా మంది పిల్లలు పుడితే చనిపోతారు. సో మా ఊర్లో శివాలయం ఉంది, బాలకోటేశ్వర.
చూడండి సార్, ఎవరు కనబడట్లేదు అసలు.
ముత్తుకూరు పోలీస్ స్టేషన్, అదేవిధంగా కృష్ణపట్నం అధికారుల మన్ననలు పొంది గత నెల 24వ తేదీ పాత్రికేయులకి, నాయకులకి, అందరికీ
ఆ ప్రదేశానికి వచ్చేటువంటి ఎస్ఐ నెంబర్ 1 ఎస్ఐ మన ముత్తుకూరు మండలానికి, మన ముత్తుకూరు పోలీస్ స్టేషన్కి వచ్చారంటే
అప్పుడప్పుడు ఆలోచించుకుంటూ ఉంటాం, ఇది ఏది కరెక్ట్ ఏది రైట్ అని. ఆలోచించినప్పుడు మనం దీన్ని చేసినందువల్ల దీని ప్రభావం ఎలా ఉంటుంది, ఈ వచ్చిన ఫిర్యాదుదారుడు ఏ విధంగా పోలీస్ స్టేషన్కి వచ్చాడు, అతనికి మనం ఏం చేయగలుగుతున్నాము, అతను వచ్చిన ఏ ఉద్దేశంతో వచ్చాడు అనేది ఆలోచించుకున్నప్పుడు కొన్ని కొన్ని నా మనసులో భావాలు, గతంలో ఉన్నటువంటి పరిస్థితులు, అనుభవించినటువంటి సంఘటనల్ని కొంచెం నన్ను ఒక విధమైనటువంటి దూరంలో తీసుకెళ్తాయి. ఈరోజు ఇదంతా చూసిన తర్వాత ఎప్పుడైనా కూడా ఒక వ్యక్తి తాను చేసిన పని, అతను అధికారంలో ఉన్నప్పుడు, నేను ఇక్కడ ఎస్ఐగా ఉన్నప్పుడు మీరు ముఖస్థితి కోసం లేకపోతే ఇంకేదైనా కారణంతో నాతోటి బాగా ఉంటే పెద్ద సంతోషం అనిపించేది కాదు. దాదాపుగా 15 రోజులు అయిపోయింది పోలీస్ స్టేషన్ నుంచి నేను వెళ్ళిపోయి, నన్ను మీరు మళ్ళీ పలకరించుకోవాల్సిన అవసరం లేదు ప్రత్యేకంగా. కానీ ఈ విధంగా చేసి నాకు చిన్న వయసు అయినప్పటికీ కూడా మీ అందరూ ఎంతో మందిని చూశారు, మీకు ఎన్నో అనుభవాలు ఉన్నాయి పోలీస్ డిపార్ట్మెంట్ తోటి. చాలా చిన్న వయసు అయినా అందరూ పెద్ద పెద్ద నాయకులు, గ్రామస్తులు అందరూ కూడా ప్రత్యేకంగా ఈరోజు ఏర్పాటు చేయడం చూస్తే నేను నిజంగా పోలీస్ డిపార్ట్మెంట్కి వచ్చినందువల్లే నాకు ఈ విధమైనటువంటి అనుభూతి కలిగిందేమో, లేకపోతే ఈ విధంగా మనకి ఉండదేమో అనేటువంటి ఆలోచన నా నుంచి మనసులో ఉంది. అయితే చాలా సంతోషంగా ఉంది, చాలా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే చాలా కష్టపడ్డాం ఇక్కడ ముత్తుకూరు మండలంలో. నేను తోటపల్లిగూడూరు, వెంకటాచలం చేసిన తర్వాత కొన్ని కారణాల వల్ల నేను దొరవారి సత్రం బదిలీ అయ్యాను. నా యొక్క ప్రతి జర్నీలో నేను ఖచ్చితంగా మంత్రి గారికి నేను కృతజ్ఞత, ఎందుకంటే చెప్పాల్సిన విషయం ఖచ్చితంగా. నేను దొరవారి సత్రం ఉన్నప్పుడు ఇక్కడున్న రామకృష్ణారెడ్డి గారు మా మామయ్య, ఆయన అన్నిటికీ సాక్షి. నేను రాను ఇక్కడికి అని చెప్పేసి నేను ఉన్నా. నేను అక్కడే ఉన్నాను, వెళ్ళిపోయాము, ఇంకా దొరవారి సత్రమే పోస్టింగ్ చేసుకుందాము అని చెప్పేసి అక్కడ ఉన్నా. నేను ఎమ్మెల్యేగా ఉన్న గోవర్ధన్ రెడ్డి సారు మంచి పిల్లోడు, బాగా చేశాడు, పార్టీలకు అతీతంగా చేయగలడు, చేశాడు కూడా బాగా, కృష్ణారెడ్డికి ఫోన్ చేయండి అని చెప్పేసి ఫోన్ చేసి మా దగ్గరికి రా కృష్ణారెడ్డి అని అన్నాడు సార్. ఆ రోజు నేను అప్పుడున్న పరిస్థితులు, ఒక ప్రభుత్వంలో చేసిన తర్వాత మళ్ళీ ఈ ప్రభుత్వంలో చేయాలంటే వచ్చే పరిస్థితులు ఒడిదుడుకులు అన్నీ ఉంటాయి. సరే, నా మనసుకి ఏమనిపించిందో నేను ఆ రోజు రాకూడదు అనుకున్నా. కానీ రామకృష్ణారెడ్డి ఇన్స్పెక్టర్ గారు ఆ రోజు అక్కడే ఉన్నారు. నువ్వు రా, నీకు ఎందుకు చెప్తున్నానో నీకు తెలియదు, నువ్వు రా అని చెప్పేసి ఆ రోజు నన్ను ఆయన తీసుకొచ్చింది ఇక్కడికే. కానీ ఆ నిర్ణయము ఎంత మంచిదనేది నేను ఈరోజు అనుకున్నా. ఎందుకంటే ఈ అభిమానము, ఈ విధమైనటువంటి పరిస్థితులు ఈ ఎంటైర్ 4.5 సంవత్సర కాలంలో ఇప్పుడున్న నాయకులు కానీ, ముఖ్యంగా మన కన్వీనర్ విష్ణువర్ధన్ రెడ్డి గారు కానీ, ఇతర పార్టీలు కానీ, పార్టీలకు అతీతంగా ఏ పార్టీ అయినా కానీ ప్రజాప్రతినిధులుగా ఉన్న అందరూ కూడా నాకు ఎంత సహకరించారంటే, పోర్ట్ నుంచి ఇందాక చెప్పాడు సార్, ఇది మొత్తం ఇండస్ట్రీ ఏరియా, చాలా సెన్సిటివ్గా ఉంటుంది. ఏ చిన్న సంఘటన జరిగినా దాని ఫోకస్ జిల్లా యూనిట్ ఆఫీసర్ ఎస్పీ గారి మీద ఉంటుంది, దాని ప్రభావం ఆయన మీద ఉంటుంది, ఇక్కడ ఉన్నటువంటి నాయకుల మీద ఉంటుంది. యాజ్ వెల్ యాజ్ కంపెనీలు కూడా వాళ్ళందరూ ఇతర దేశాల నుంచి ఉన్న ఎంఎన్సీ కంపెనీస్, దాని రిలేటెడ్ దాని ప్రెజర్ అంతా కూడా ఖచ్చితంగా మనమే భరించాలి. ఇలాంటి సెన్సిటైజేషన్ ఉన్నటువంటి ప్రాంతంలో ఏది జరిగినా కూడా చాలా బ్యాలెన్స్డ్గా చేయాల్సిన పరిస్థితి.